ఓం శ్రీ మాత్రే నమః. బాబా వంగా జ్యోతిష్యం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కొన్ని రాశుల వారికి అపారమైన సంపదను తెచ్చిపెడుతుంది. అయితే ఈ జ్యోతిష్యం ఎంతవరకు నిజమవుతుందో చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే జ్యోతిష్యం అనేది నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. దీనిని కొందరు నమ్ముతారు, మరికొందరు నమ్మరు. బాబా వంగా ఒక బల్గేరియన్ ఆధ్యాత్మికవేత్త. ఆమె తన జ్యోతిష్యానికి ప్రసిద్ధి చెందింది. ఆమె చెప్పిన అనేక జ్యోతిష్యాలు నిజమయ్యాయని చాలామంది నమ్ముతారు. ఆమె పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరణించింది. బాబా వంగా జ్యోతిష్యం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ముఖ్యంగా కొన్ని రాశుల వారికి అపారమైన సంపద వస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో మేషం, కుంభం, వృషభం, కర్కాటకం మరియు సింహరాశుల వారు అపారమైన సంపదను పొందుతారు. ఈ రాశుల వారు కృషి, సృజనాత్మకత మరియు తెలివితేటల ద్వారా విజయం సాధిస్తారు. బాబా వంగా అంచనాల ప్రకారం ఈ రాశుల వారు ఊహకందని స్థాయిలో ఉంటారని చెప్పారు. ఈ సంవత్సరం ఈ ఐదు రాశుల అదృష్టం గురించి కొన్ని పెద్ద అంచనాలను ప్రస్తావించారు. బాబా వంగా ప్రకారం ఏ ఏ రాశుల వారు ఈ సంవత్సరం ఆ అదృష్టాన్ని పొందుతున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారు మంచి మార్పుకు మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోండి. మీ పట్టుదల, కృషి మీకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఆ పట్టుదల, కృషి వల్ల నీకు భారీ మొత్తంలో డబ్బు, బహుమతులు వస్తాయి. మీ సంపదకు కొన్ని మీరు డబ్బు సంపాదించుకోబోతున్నారు. అలాగే ఈ రాశి వారికి గొప్ప విజయాలను చేకూరుతాయని బాబా వంగా తెలిపారు. ఈ సమయంలో మేషరాశి వారికి కష్టానికి తగిన ఫలితం వస్తుందని, డబ్బు సంపాదించడానికి చాలా గొప్ప అవకాశాలు వస్తాయని, మేషరాశి వారి అదృష్టం ప్రకాశిస్తుందని పేర్కొన్నారు. మేషరాశి జాతకులు ఈ సమయంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటారని కూడా తెలిపారు. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో వారి కష్టాలు అన్నీ తీరనున్నాయి. శని ప్రభావం ఉన్నప్పటికీ అవకాశాలు, సృజనాత్మకత ఆలోచనలు వస్తాయి. ముఖ్యంగా లాజికల్ థింకింగ్ రంగాలలో, కళల ఆధారిత కంపెనీలు, టెక్ వెంచర్లలో మీరు ఎక్కువగా ప్రయత్నిస్తే మీకు మంచి జరిగే అవకాశం ఉంది. ఆర్థికంగా లాభం పొందే అవకాశం కూడా ఉంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది ఒక మంచి సమయం. వృత్తిలో అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగాలు వస్తాయి లేదా ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడతాయి. మొత్తం మీద కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చాలా మంచిగా ఉంటుంది. కొత్త అవకాశాలు వస్తాయి మరియు జీవితంలో సానుకూల మార్పులు కూడా జరుగుతాయి.
వృషభ రాశి. వృషభ రాశి వారికి కొన్ని సంవత్సరాల నిబద్ధత, కృషికి తగిన ఫలితాలు లభిస్తాయి. పెట్టుబడులు, కంపెనీ విస్తరణ లేదా వృత్తిపరమైన ప్రమోషన్ ద్వారా వృద్ధి, ఆర్థిక కష్టాలు తీరే అవకాశం ఉంది. డబ్బు కావాల్సినంత రావడానికి మీరు పాటించే విధి విధానాలు సరైనవి కావడం ఎంతో ముఖ్యం. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది, కానీ అవి పెద్దవి కావు. కొన్ని సవాళ్లు ఎదురవుతాయి, వాటిని అధిగమించడానికి ప్రయత్నించాలి. మొత్తం మీద వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చాలా మంచిగా ఉంటుంది. కొత్త విషయాలు నేర్చుకుంటారు మరియు జీవితంలో సానుకూల మార్పులు కూడా జరుగుతాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో మీ భావోద్వేగ మేధస్సు ద్వారా మీరు సంపాదించే అవకాశాలు పెరుగుతాయి. మీరు కొన్ని సవాలుతో కూడిన పరిస్థితులు ఏర్పడినప్పటికీ తెలివైన ఎంపికలు చేసుకోగలిగితే మీరు డబ్బు బాగా సంపాదిస్తారు. ఊహించని వారసత్వం లేదా ఆకస్మిక లాభాన్ని ఆశించండి. ఈ సంవత్సరం అంతా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. వృత్తిలో అభివృద్ధి ఉంటుంది. అలాగే ఆర్థికంగా లాభాలు ఉంటాయి. మీరు కొత్త వ్యక్తులను కలుస్తారు మరియు కొత్త ప్రయాణాలు చేస్తారు. కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడతాయి. శుభవార్తలు వింటారు మరియు కుటుంబంతో ఎక్కువ సమయం గడుపుతారు. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది, కానీ అవి పెద్దవి కావు. కొన్ని సవాళ్లు ఎదురవుతాయి, వాటిని అధిగమించడానికి ప్రయత్నించాలి. మొత్తం మీద కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చాలా మంచిగా ఉంటుంది. కొత్త విషయాలు నేర్చుకుంటారు మరియు జీవితంలో సానుకూల మార్పులు జరుగుతాయి. ఈ సంవత్సరం మీకు చాలా సంతోషకరమైన మరియు విజయవంతమైన సంవత్సరం అవుతుంది. సింహరాశి స్థానికులు మీ బహుముఖ ప్రజ్ఞ, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కారణంగా రెండు వేల ఇరవై ఐదులో కొత్త అవకాశాలను సద్వినియోగం చేసుకోగలుగుతారు. ఈ రాశివారు పుట్టుకతోనే నాయకులు, జీవితాలను ఎంతో గర్వంగా గడుపుతారు. సింహరాశి వారు పెట్టుబడులు, వాణిజ్య పొత్తులు లేదా కళాత్మక ప్రయత్నాల నుండి ఊహించని ధన లాభాలను ఆశించండి. ఈ సంవత్సరం మీకు ఆర్థికంగా చాలా మంచి లాభాలు ఉంటాయి. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అనేక అవకాశాలను మరియు సానుకూల మార్పులను తీసుకువస్తుంది. వృత్తిపరంగా ఎదుగుదల ఉంటుంది, ఆర్థిక పరంగా లాభాలు చేకూరుతాయి మరియు కొత్త వ్యక్తులను కలుసుకునే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడతాయి మరియు సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కానీ పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ సంవత్సరం ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శిస్తారు. కొన్ని సవాళ్లు ఎదురైనప్పటికీ వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి.
రెండు వేల ఇరవై ఐదులో బాబా వంగా అంచనాల ప్రకారం ఆమె అనుచరులను ఆకర్షిస్తూనే ఉన్నాయి. అయినప్పటికీ తన అంచనాలు గురించి ఇప్పటికీ చర్చనీయాంశంగా ఉన్నాయి. కానీ ఈ సంవత్సరం కొన్ని రాశుల వారికి కలిసి వస్తుందని జ్యోతిష్య శాస్త్రం సూచిస్తుంది. కృషి, సృజనాత్మకత, తెలివితో మేషం, కుంభం, వృషభం, కర్కాటకం, సింహ రాశుల వారు అసాధారణ ఆర్థిక విజయాన్ని సాధిస్తారు. ఈ రాశిచక్ర గుర్తులు ఊహించని అదృష్టాన్ని ఇస్తుంది. దీంతో వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో ఈ రాశుల వారు ఉన్నత స్థాయికి చేరుకుంటారు.